ఓం తత్సత్. వత్స ఆనందం.
స్వామి,
కొన్నాళ్ల పాటు మేము తీర్థయాత్రలకు వెళ్ళదలుచుకున్నాం. ఇన్నేళ్లుగా భక్తి శ్రద్ధలతో సేవిస్తున్న నీకు ఏదైనా ఒక వరం ఇవ్వదలుచుకున్నాం. కోరుకో నాయనా.
ఎందుకు స్వామి? నాకు మా మామగారిచ్చిన భార్య, దానికి నేను ఇచ్చిన కొడుకు, పెద్దలిచ్చిన ఆస్తి, ప్రొపరేటర్ ఇచ్చిన ఉద్యోగం అన్నీ ఉన్నాయి. ఇంకా నాకు ఏ వరాలు వద్దు స్వామి.
ఓం తత్సత్. తప్పు నాయనా, నీకు వరం ఇవ్వాలని మనస్ఫూర్తిగా సంకల్పించుకున్నాం. దానిని నువ్వు తిరస్కరించరాదు. ఏదైనా ఒక వరం కోరుకో నాయనా.
మీరు మరీ అంత మొహాట పెడుతున్నారు కాబట్టి తప్పనిసరి అడుగుతున్నాను స్వామి. ఎదుటి వాళ్ళు మనసులో ఏమనుకుంటున్నారో అది నాకు తెలిసే వరం ప్రసాదించండి స్వామి.
ఆనందం, ఎదుటివారి మనసుల్లో ఏమనుకుంటున్నారో నీకు తెలిస్తే నీ పేరులో ఉన్న ఆనందం తప్ప వేరే ఆనందం నీకు తెలియదు నాయనా. ఆ వరం తప్ప ఇంకేదైనా వరం కోరుకో.
వద్దంటున్నాడంటే అది చాలా పవర్ఫుల్ వరం అయి ఉంటుంది. వద్దనకూడదు స్వామి. నాకు ఆ వరమే కావాలి స్వామి.
ఓం తత్సత్. చెయ్యి పట్టు నాయనా. ఓం తత్సత్. వత్స ఆనందం, నీకు ఈ క్షణం నుండి ఎవరి మనసుల్లో ఏమనుకుంటున్నారో స్పష్టంగా తెలుస్తుంది నాయన. ఓం తత్సత్.
ధన్యుండి స్వామి.
శుభమానాలు అశుభమానాలు తెలియట్లేదు నాయన.
మీరు మనసులో ఏమనుకుంటున్నారో నాకు అర్థమైంది స్వామి. శుభమానాలు అశుభమానాలు తెలియని సంకట స్థితిలో ఉన్నారు. మీరు నాకు వరం ఇచ్చారుగా, మిగతాది నేను చూసుకుంటాను.
వెళ్ళిరా నాయన.
ఓకే, బాయ్ స్వామి.
నమస్కారం సార్.
నమస్కారం.
ఈయన ఎంత మంచివారో. ఈయన ఉద్యోగం ఇప్పించబట్టే ఇంత హ్యాపీగా ఉన్నాను. ఈయన 10 కాలాల పాటు పచ్చగా ఉండాలి. వస్తాను సార్.
ఇలాంటి విషయాలు తెలిస్తేనే ఎదుటివాడి మనసులో ఏముందో తెలుసుకునే వరం సంపాదించింది. నేనెవరో పిచ్చోడేంటి? ఏమే వరే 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 బుజ్జి కన్నా. ఏమే చూసావా, రాజాలా ఉన్నాడు, అన్ని నా పోలికలే.
అమాయకుడు ఇంటికి రాగానే బుజ్జిగాడిని ఎత్తుకుని తెగ ముద్దులాడతాడు. బుజ్జిగాడు తనకు పుట్టలేదని తెలిస్తే ఏమైపోతాడో పాపం.
ఏంటి అంటున్నావు?
అబ్బే నేనేమనలేదండి.
పైకేమనలేదు, లోపలేమనుకుంటున్నావని.
లోపల నేనేమనుకోలేదండి.
ఏయ్, పిచ్చి పిచ్చి వేషాలేసంటే నరికేస్తాను. నువ్వు లోపల ఏమనుకున్నావు? అక్షరం అక్షరం నాకు వినపడింది. చెప్పేమనుకున్నావు?
బుజ్జిగాడు అచ్చు మీ పోలికే ఉన్నాడని అనుకున్నానండి.
అలాగే అనుకున్నావా? నిజమేనా?
అవునండి, మీ మీదొట్టు.
అలా అనుకున్నావా? మరి నాకు ఇంకోలా వినపడింది ఏంటి? కొత్త వరం కదా, వాడకంలో పడితే క్లియర్ గా వినపడుతుంది. ఏది ఏమైనా ఈ వరం ఉన్న సంగతి ఎవ్వరికీ చెప్పకూడదు. తెలిస్తే మనసులో మాట మార్చేస్తారు. వెళ్ళి అన్నం పెట్టు.
ఎందుకు పనికి రాకపోయినా అందుకు మాత్రం రెడీ.
కొత్త వరం కదా, ఇంకా అరగాలి అరగాలి. వస్తున్నాను.
Good morning sir.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
Good morning sir.
నమస్తే. Good morning.
నమస్కారం అండి.
Good morning sir.
నా తోడంత లేడు. ఈ వెధవకు నేను లేచి నిలబడి సలాం కొట్టాలి.
ప్యూన్.
ఏంటి బే లుక్ ఏంటి?
అరే మనసులో అంటే అనుకున్నావు, పైకి అనకరా. ఇదే వరవరా బాబు, చివరికి నా ప్రాణాల మీదకి వచ్చేటట్టుంది.
సాబ్ కూర్చోండి కూర్చోండి, నాకు ఇంక్రిమెంట్ కావాలి సాబ్.
పోయిన నెల కదా ఇచ్చావు ఇంక్రిమెంట్, ఇంకో 2 years వరకు కుదరదు.
అరే బేవకూఫ్, ఏంది బే అట్టా చూస్తావు? నాకు ఇంక్రిమెంట్ ఇవ్వకపోతే కారు బాంబుతో ఖతం చేస్తా.
అమ్మో అంత సౌండ్ ఎందుకులే బాబు, నెలకో ఇంక్రిమెంట్ నీకేం కర్మ, రోజుకో ఇంక్రిమెంట్ తీసుకో. వెళ్ళరా బాబు.
అచ్చా సాబ్.
అయ్యి బాబు, ఇదేంటి, ఎదుటి వాళ్ళ మనసులో మాట తెలుసుకుని వాళ్ళని ఒక ఆట పట్టిద్దాం అనుకున్నా, ఇలా నేను సౌండ్ అయిపోతున్నానేంటి? వెళ్ళిపోయాడు. అయ్యో
ఎర్రా ఆనందం,
ఏరే ఇదేనా రావడం? బాగున్నావా?
బాగున్నాను రా.
ఏమే నేను కామేశమని చెప్తుంటానే, వాడే వీడు నాకు బెస్ట్ ఫ్రెండ్.
నమస్కారం అండి.
రారా, కరెక్ట్ గా టిఫిన్ టైంకి వచ్చావు. దా.
తింటా సగొయ్య, ఈ ఆనందం గడి పెళ్ళం డల్ల పెట్ల భలే ఉంది, రసగుల్లాలా ఉంది. చటుక్కుని నోట్లో వేసుకుని గుటుక్కుని మింగేయాలని ఉంది.
ఏయ్ నోర్మై, ఏదో వర్ణనా నువ్వు
ఇక్కడెవరు మాట్లాడలేదు కదండి, ఏమిటి పిచ్చిగా అరుస్తున్నారు?
నువ్వు నోరు మూసుకుని వడ్డించేసేయ్, తల ఎత్తకుండా తిన్నా నువ్వు.
ప్రస్తుతానికి తలంచుకున్నా ఆనందం గాడి ఇంట్లో లేనప్పుడు వచ్చి దీని లైన్లో పెడతా.
ఒరే నీ పిండం పిల్లులకు పెట్ట, నీ శారదం కాకులకు పెట్ట, చంపేస్తాను నిన్ను.
ఏంట్రా ఏమైంది?
ఏమైందా? నా బొందైంది, నా బోలైందిరా. అసలు విషయం చెబితే మనసులో అనుకునేది బయటకు అనేసే ప్రమాదం ఉంది.
ఏంట్రా ఏమైంది?
ఏమైందా? ఒక జోరీగా చెవి దగ్గరకు వచ్చి ఓ సౌండ్ ఇచ్చేస్తుందిరా.
అప్పుడు జోరేగని చంపేస్తాను నే అనాలి కదా, చంపేస్తాను రా అంటావేంటి?
ఎదవలాజిక్కు నువ్వును. వచ్చింది మగజోరిగరా, కామంతో కన్ను కప్పుకుపోయి దాన్ని ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు వాగుతుందిరా.
అయ్యి బాబు, టిఫిన్కి పిలిచి కొడతావేంట్రా?
కొడతానా చంపేస్తానా? నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలీదురా?
ఏమండి ఆగండి.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలీదా? పోతలకి చంపుతా నిన్ను.
కొంచెం టిఫిన్ తిని వెళ్తాను రా.
అయ్యో
ఏమైంది వీడికి?
ఏమిటండి, మీకేమైనా పిచ్చెక్కిందా? అంత స్మార్ట్ పర్సనాలిటీని వెళ్ళగొడతారా?
వాడు స్మార్ట్ పర్సనాలిటీ, వాడు మనసులో నీ గురించి ఇంకో రకంగా అనుకుంటున్నాడే.
రియలీ? నిజంగా?
అమ్మా ఇంటిలో మురిసిపోతున్నట్టు లోపలికి వెళ్ళు. వెళ్ళు అమ్మా, లోపలికి వెళ్ళు. అమ్మా నాకు ఈ ఫ్రెండ్ ఏంటి, ఈ పెళ్ళామేంటి? స్వామి నువ్వు చెప్పినా వినకుండా వరం అడిగాను, నా కర్మ.
బాబు కాళ్ళేని బతుకు బాబు, ధర్మం చేయండి బాబు.
ప్రతి విధవా నన్ను మనసులో తిట్టుకుంటున్నాడు. వీడికి దానం చేసి వీడి చేత పొగిడించుకుంటా. వీడి మనసులో ఏమనుకుంటున్నాడో వర మహత్యం ద్వారా తెలుసుకుంటా.
ధర్మ ప్రభువులు. ఒరే పీనా చదవా, అర్ధ రూపాయికి ఎట్టొత్తరా బీడీ కట్ట. ఇలాంటి ముష్టి దానాలు చేసావంటే నువ్వు కూడా నాలాగా ముష్టి ఎత్తుకుంటావు.
ఏరా ముష్టి వెధవా, ఏదో అడుక్కునేవాడివి కదా అని ధర్మం చేస్తే మనసులో నన్ను తిట్టుకుంటావా? నిన్ను చంపేసిన పాపం లేదురా, చంపేసిన పాపం లేదు.
ఏంటయ్యా అది? బుద్ధి జ్ఞానం లేదా? కాళ్ళు లేనివాడిని పట్టు కొడతావు, నీకు కాళ్ళు పోతాయి, జాగ్రత్త. ఎలా?
కిరోసిన్ డబ్బాకి ముక్కు చెవులు తగిలించినట్టు ఏంట్రా ఫేసు, తిరగటు పుచ్చు వెధవా.
ఏంటే ఏంటే కూర్చోవు? పుచ్చు వెధవనా? పిచ్చి పిచ్చిగా వాగుతున్నావా? నరికి అవతల పడేస్తా, జాగ్రత్త.
ఏమండి నేనేమన్నానండి, మీరే చెప్పండి కాస్త.
ఆ అమ్మాయి ఏం మాట్లాడలేదే.
ఏం మాట్లాడలేదా? దీని మనసులో ఏమనుకుందో మీకే తెలుసు. నా మొహం కిరసన డబ్బాలో ఉందని చంప.
ఏంటి
ఏంటే ఏంటి, నేను ఎక్కడికి వెళ్తాను అక్కడికి వస్తావా?
నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ గొడవ పడతావా? ఇందాక కుంటాన్ని కొట్టాడండి, ఇప్పుడు ఈ అమ్మాయితో గొడవ పడుతున్నాడు. మెంటల్ గా ఉన్నాడు. కొట్టండి కొట్టండి కొట్టండి.
ఈ రోజు రాత్రి వీడితో కలిసి సేట్ చమన్లాల్ నగల దుకాణం దోచుకోవడం, ఆ తర్వాత వీడికి హ్యాండ్ ఇచ్చేసి సింగపూర్ పారిపోయి హ్యాపీగా సెటిల్ అయిపోతాను.
ఆహా, ఎంత మంచి సౌండ్ వినిపించింది. ఈ విషయం పోలీసులు చెప్తే పేరుకు పేరు వస్తుంది, బహుమానం కూడా వస్తుంది.
అంటే ఇవాళ రాత్రి సేట్ చమన్లాల్ నగల షాప్లో దోపిడీ జరుగుతుందంటావు?
ఖచ్చితంగా జరుగుతుంది సార్.
నీకెలా తెలుసు?
బస్ స్టాండ్ దగ్గర ఇద్దరు దొంగలు లేదు సార్, ఉట్టినే నిలబడున్నారు.
మాట్లాడుకుంటున్నారా? ఓ, వాళ్ళు మాట్లాడుకోకుండానే నీకెలా తెలిసింది?
అదంతే సార్, ఎదుటి వాళ్ళ మనసులో ఉన్న మాటలు నాకు టింగ్ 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 అని సౌండ్స్ వినపడతాయి సార్.
అచ్చా, సౌండ్స్ వినిపిస్తాయి, సౌండ్స్ వినిపిస్తాయి.
యా యా సార్, యా.
ఈ సౌండ్ ఎలా ఉంది?
అదేంటి సార్, నిజం చెప్తే సౌండ్ ఇచ్చారు?
ఎరా, మీ దొంగల బ్యాచ్లో షేర్లు పంచుకోవడంలో తేడాలు వస్తే అవతల వాళ్ళ సీక్రెట్లు చెప్పేస్తావా?
అమ్మ తోడు సార్, నాకు ఎదుటి వాళ్ళ మనసులో ఉన్న మాటలు ఆటోమేటిక్ గా టింగ్ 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 అని వినిపిస్తాయి సార్.
ఎరా, నేను అంత వెధవలా కనిపిస్తున్నానా?
అంత లేదులేండి సార్.
అంటే కొంత వెధవలా కనిపిస్తున్నా?
అబ్బే అది కాదు సార్, నా ఉద్దేశం అది కాదు సార్.
సరే, ఇప్పుడు నేనేం ఆలోచిస్తున్నానో చెప్పు.
మీకు కావాల్సింది అదే కదా సార్. ఓ పని చేయండి, సరిగ్గా నిలబడండి, అటు తిరగండి, అటు చూడండి సార్.
మర్డర్ కేసులో నేను నొక్కేసిన 50,000లో పై వాళ్ళకి వాటా ఇవ్వాలా, నేను ఒక్కనే నొక్కేయాలా?
అమ్మో
ఎరా, సౌండ్ అవ్వలేదా?
అయింది సార్.
మరి చెప్పు.
చెప్తే మీరు నన్ను కొడతారు సార్, మీరు చంపేస్తారు సార్ నన్ను.
కొట్టని చెప్పవయ్యా, సంపని చెప్పు.
మర్డర్ కేసులో వచ్చిన 50,000 పై వాళ్ళకి వాటా ఇద్దామా లేకపోతే మీరొక్కరే నొక్కేద్దామా అని ఆలోచిస్తున్నారు సార్.
అదెందుకు సార్?
నా మనసులో లేని మాటలన్నీ కల్పించి చెప్తావురా నువ్వు. రా బయటికి రా, మనసులో మాటలు చెప్తావు.
అబ్బా! వద్దు సార్, బాబోయ్,
రా, రా, రా. ఎలా ఉన్నాయిరా లోపల సౌండ్స్?
సార్ అవి సౌండ్స్ అంటే కాదు, రీ సౌండ్స్. Sound sound.
పిచ్చి వెధవ, కల్తీ కమిషన్తో మనం చస్తాం అనుకుంటున్నాడు.
అయినా సరే గమేషన్ చల్లాడు కాబట్టి మనం పగ తీర్చుకోవాలి. మనిద్దరం వీడి బట్టల్లో దూరి కండలు ఊడేలా కలుద్దాం.
అమ్మో, చీమలు కూడా సౌండ్ ఇస్తున్నాయేంటి? అంటే ఈ లెక్క నేను మనుషులు, జంతువులు, పక్షులతోనే కాకుండా చీమలతోటి, ఆఖరికి పురుగులతో కూడా తిట్లు తినాలన్నమాట. చి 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 చి. అమ్మో, కావేశం గాడు వస్తున్నాడు. వీడికి నేను దొరికితే నాతో అసుకేసి మా ఆవిడకి లైనేస్తాడు. ఏమేవ్ ఏమేవ్ ఇలా రా. ఆ కావేశం గాడు వస్తున్నాడు, వాడు అడిగితే నేను ఇంట్లో నేను చెప్పు. వెళ్ళు వెళ్ళు.
ఆనందంగా లేడా అండి?
లేరండి, బయటికి వెళ్ళారు.
అలాగా, వాడు వచ్చే వరకు కాసేపు న్యూస్ పేపర్ చదువుకుంటాను. మంచి టైంకి వచ్చాను. ఆనందంగా ఇంట్లో లేడు, నైస్గా మాట్లాడి లైన్లో పెట్టాలి.
ఈ స్మార్ట్ పర్సనాలిటీ నా గురించి ఏం ఆలోచిస్తున్నాడు?
వాడు నీ గురించి చాలా బ్యాడ్గా ఆలోచిస్తున్నాడే. వెళ్ళు లోపలికి, వెళ్ళవే వెళ్ళు.
పర్సనాలిటీ కొంచెం పెద్దదైనా ఫేస్ వాల్యూ బాగుంది.
అమ్మ దొంగ బడవ.
ఈయన చూస్తుంటే నా మనసు గువ్వల రివ్వు రివ్వుమని ఎగురుతోంది.
ఆ ఎగురుద్దే, ఎగరనిస్తానా? నీ రెక్కలు కత్తిరిస్తా.
ఈమెను చూస్తుంటే మనసు బండి చక్రంలా గిర్రు గిర్రు తిరిగిపోతుంది.
తిరుగుద్దిరా, అసలు తిప్పుడు నేను తిప్పుతాను రా, గిర్రని తిప్పుతాను రా నేను.
నేను పతివ్రతను కాబట్టి తొందరపడకూడదు. ఆయనైనా తొందరపడొచ్చు కదా.
నీ పాతివ్రత్యం తగలయ్యా, పడతాళ్లే ఉండవే, ఉండు.
తొందరపడకపోతే మళ్ళీ ఆనందంగా వచ్చేస్తాడు. ప్రొసీడ్.
అరే రే రే, మీ అమ్మ కడుపులో మాడా ఏంట్రా ఇది?
ఏంట్రా నువ్వు ఇంట్లోనే ఉన్నావా?
ఇంట్లో ఉండటమే కాదురా, మీరు మాట్లాడుకునే విన్నాను రా.
మేమేం మాట్లాడుకోలేదే.
పైకి మాట్లాడుకోలేదు సరే, మనసులో కూడా ఏమనుకోలేదా?
లేదు, నీ మీద ఒట్టు.
అమ్మో, అంటే నీ ఉద్దేశం ఏంట్రా? నేను చచ్చిపోతే దీన్ని తీసుకుని లేపుకెళ్ళిపోదామనా?
అయ్యో, అవే మాటలండి.
నువ్వు నోరు మూయవే, నీ మనసులో ఏమనుకున్నావు కూడా నాకు తెలుసు. ఒరే కావేశంగా, ఏ నుంచి నా గడపలో అడుగు పెట్టావంటే నీ కాళ్ళు, మా ఆవిడొక చూసావంటే నీ కళ్ళు పీకేస్తాను. పోతలకే.
అయ్యి బాబోయ్, ఎలా దెబ్బ అయిపోయావేంటి?
ఏమండి?
ఏంటి వెనక్కి పిలవమంటావా? మరి పిలుస్తానంటూ పోదవా పోలోపలికి. ఏమండి అంట? స్వామి, నీ తప్పు లేదు నాయనా, నువ్వు వద్దు వద్దు అన్నా కూడా వినకుండా నాకు కావాలి వరమని కోరుకున్నాను కదా. చెప్పు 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 తీసి కొట్టుకోవాలి నేను. అమ్మయ్యా, ఇప్పుడు ఎవడు ఏం మాట్లాడుకున్నా వినపడదు. వాళ్ళ మనసులో కాదు కదా, ఎక్కడ మాట్లాడుకున్నా వినపడదు. మాట్లాడుకుంటారా? మాట్లాడుకోండి. <laughs> చెవులున్నా వినపడవు, నాకేమీ భయం లేదు.
ఓం తత్సత్. ఏమైంది నాయనా?
ఏమవటం ఏంటి స్వామి, మీరు వద్దన్నా వినకుండా అదే వరం కోరుకున్నాను. ఆ తర్వాత sound, resound, Dolby system, digital sound, అనేక రకాల సౌండ్ తోటి నా ఒళ్ళంతా బ్యాండ్ అయిపోయింది స్వామి. మీరు ఇచ్చిన వరం తిరిగి తీసుకోండి.
పిచ్చివాడా, మనకి ఏం ఇవ్వాలో ఏం ఇవ్వకూడదో భగవంతునికి బాగా తెలుసు. ఇవ్వని దాన్ని ఆశిస్తే ఫలితం చూసావుగా.
స్వామి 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 స్వామి,
ఓం తత్సత్. ఇక మీదట ఎదుటి వాళ్ళ మనస్సుల్లో ఏమనుకుంటున్నారో నీకు తెలియదు.
అలాగే నాకు సెలవు ఇప్పించండి స్వామి.
వెళ్ళిరా నాయనా.
అమ్మా అయ్యా అయ్యా స్వామి అమ్మా.
మెల్లగా మెల్లగా.